బనగానపల్లెలో మూడవ రోజు కొనసాగుతున్న సహకార సంఘం ఉద్యోగుల నిరసన. బనగానపల్లె ప్రాంతంలో సహకార సంఘంలో పనిచేస్తున్న ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం మూడో రోజు కూడా నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ జీవో నంబర్ 36ను వెంటనే అమలు చేసి అన్ని ఉద్యోగులకు ప్రొసీడింగ్స్ ఇవ్వటంతో పాటు డిఎల్ఎస్ఎఫ్ ఏర్పాటు చేసి జీతభత్యాలు చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రతి 5 సంవత్సరాలకు జరగాల్సిన వేతన సవరణలు 2019 మరియు 2024 సంవత్సరాలకు సంబంధించినవి ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయని, అప్పటి వరకు మధ్యంతర భృతి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అలాగే గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేసి చట్ట ప్రకారం పూర్తి గ్రాట్యుటీ చెల్లింపులు చేయాలని కోరుతూ ప్రస్తుతం విధించిన పరిమితి సరియైంది కాదని తెలిపారు. సహకార సంఘాల ఉద్యోగులకు కూడా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా 62 సంవత్సరాల రిటైర్మెంట్ వయసు అమలు చేయాలని కోరుతూ తమ ఆందోళన కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు. అనంతరం బ్రాంచ్ మేనేజర్కు సమ్మె నోటీసును అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సీఈఓలు, ఏఈఓలు, సిబ్బంది పాల్గొన్నారు.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. పెండింగ్ లో ఉన్న పేరీజన్ వెంటనే అమలు చేయాలి. పెండింగ్ లో ఉన్న పేరీజన్ వెంటనే అమలు చేయాలి. వెంటనే 2019 తర్వాత చేరిన ఉద్యోగస్తులను వెంటనే రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలి. రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలి.
రోజు మన బనగానపల్లె మండలంలో ఉన్నటువంటి 3 సహకార సంఘ ఉద్యోగస్తులు నిరవధిక సమ్మెలో ఉన్నాము. దాదాపుగా 2 నెలల నుంచి సమ్మె చేస్తూ ఉన్నాము, పోరాటాలు చేస్తూ ఉన్నాము. కానీ ప్రభుత్వంలో చలనం లేదు. ఏది ఏమైనా కానీ ప్రభుత్వము దీనికి ఒప్పుకొని చేయాల్సినటువంటి విషయాలను గమనించవలసిందిగా ఆలోచిస్తున్నాము. ప్రభుత్వము ఎంతోమందికి, ఎంతో ఉద్యోగస్తులకు అడిగిన వెంటనే, అడగకుండానే ఎన్నో రకాల ప్రయోజనాలు చేస్తుంది. రైతులకు ఉపయోగపడే ఈ సహకార సంఘాలు, రైతులకు ఉపయోగపడే మన ఉద్యోగస్తులకు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకొని మమ్మల్ని అంతా, మా ఫ్యామిలీని కూడా రక్షిస్తారని మేము భావిస్తున్నాం.
సహకార సంఘాల యొక్క వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కొరకు వీళ్ళు 16వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెకు వెళ్తున్నారు. వాళ్ళ కోరికలు అతి త్వరగా నెరవేర్చి సహకార సంఘాల ఉద్యోగుల వాళ్ళ డిమాండ్లు త్వరగా నెరవేర్చాలని కేడీసీసీ బ్యాంక్ మేనేజర్గా మరియు నందవరం పిఐసి పర్సనల్ ఇన్ఛార్జిగా వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను.
సహకార ఉద్యోగులు గత 2.5 నెలల నుంచి రోడ్లపైన ఎన్నో విధాలుగా ధర్నాలు చేస్తున్నారు. కేవలం ఒక సహకార కమిషనర్ మొండి వైఖరి వల్ల ఈరోజు వరకు కూడా సహకార ఉద్యోగులు మొత్తం రోడ్లపైన వివిధ దఫాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. కావున మా పైన దయ ఉంచి సహకార కమిషనర్ గారికి కోరడం ఒక్కటే, మా డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించి త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తారని తెలియజేసుకుంటున్నాం.